June నాలుగు. తెలివైన యాత్రికుడు. ఈ లోక విషయాల నుండి మనం విడిపించబడాలని మరియు వాటిపై ఆధారపడడం ఆపివేయాలని దేవుడు కోరుతున్నాడు. మనం రాబో లోకంపై మన ధ్యాస నిలపాలని ఆయన కోరుతున్నాడు. ఈ లోకానికి సంబంధించినంత వరకు మనం గట్టిగా పట్టించుకోవద్దని మరియు తర్వాత ప్రపంచం యొక్క నిత్యత్వ విలువల కోసం జీవించడం ప్రారంభించాలని దీని అర్థం. అబ్రాహాము ధనవంతుడు కనుక ఆయన ఎంచుకున్న ఏ ప్రదేశంలోనైనా ఓ ఖరీదైన గృహంలో నివసించి ఉండేవాడు. కానీ మొదటగా అతను దేవుని సేవకుడు, ఓ యాత్రికుడు మరియు పరదేశి, అంటే గుడారాల్లో నివసించడం అన్నమాట. లోతు యాత్రికుని జీవితాన్ని వదిలేయడానికి ఎంచుకొని సొదొమ అనే దుష్ట పట్టణానికి తరలిపోయాడు. ఇద్దరిలో ఎవరికెక్కువ భద్రత ఉంది? మైదానంలోని గుడారాల్లో ఉన్న అబ్రహాం కంటే పట్టణంలో ఉన్న లోతు ఎక్కువ సురక్షితంగా ఉన్నట్టు కనిపిస్తుంది. కానీ లోతు యుద్ధ ఖైదీగా మారాడు. అబ్రహాము అతన్ని విడిపించాల్సి వచ్చింది. దేవుని హెచ్చరిక వినడానికి బదులు లోతు తిరిగి పట్టణంలోకి వెళ్ళాడు. దేవుడు సొదొమ గొమొర్రాలను నాశనం చేసినప్పుడు లోతు అంతా పోగొట్టుకున్నాడు. లోతు బ్రతికాడు, కానీ అతడు దేవుని వాక్యాన్ని నమ్ముకోవడానికి బదులు ఈ లోకంలో ఉన్న వాటిని నమ్ముకున్నాడు. అబ్రహాం వలె మనం రమ్మని పిలిచే దేవుని స్వరాన్ని అనుసరించే తెలివైన యాత్రికులంగా ఉండాలి. నేటి వచనం: మన పౌరస్థితి పరలోకమందు ఉన్నది. అక్కడ నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు అను రక్షకుని నిమిత్తము కనిపెట్టుకుని ఉన్నాము. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవయ్యవ వచనం. మరింత అధ్యయనానికి కొలసీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఒకటి నుండి నాలుగు వరకు, కొరింథీలకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము నలభై రెండు నుండి యాభై ఎనిమిది వరకు, యెషయా ఇరవై ఆరవ అధ్యాయం ఏడు నుండి తొమ్మిది వరకు.
చేయాల్సిన పని. అనేకసార్లు మనం కలిగి ఉన్నవి మనల్ని వాటి వశంలో ఉంచుకుంటాయి. ఈరోజు మీరు ప్రశస్తమైందిగా భావించేదేదైనా మరెవరికైనా ఇవ్వండి. బహుమతి కొనివ్వకండి, కానీ మీకు ఎంతో కొంత విలువైన దాన్ని ఇవ్వండి. ఇది ఇతరులతో పంచుకోవాలనే మీ కోరికకు వ్యక్తీకరణగా, వస్తువులకు తక్కువగా అంటిపెట్టుకోగల మీ సామర్థ్యాన్ని పరీక్షించుకునేదిగా ఉండనివ్వండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.